హుమాయూన్ కబీర్ వెస్ట్ బెంగాల్ రాజకీయాలలో ఒక సంచలనాత్మకమైనటువంటి శక్తిగా మారబోయేటువంటి పరిస్థితి వస్తున్నది. ఎందుకంటే ఇతను రాజకీయాలలో ఉన్నాడు. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ, తర్వాత టీఎంసీ, తర్వాత బీజేపీ, తర్వాత ఇటు అటు తిరుగుతూనే ఉన్నాడు. కానీ ఇటీవల కాలంలో టీఎంసీ పార్టీ అతన్ని సస్పెండ్ చేసింది. ఇతని ఉద్దేశము ఈ యొక్క డిసెంబర్ 6న బాబ్రీ మసీదు కూల్చివేత విధ్వంసం జరిగినటువంటి రోజే అక్కడ కూడా ముర్షిదాబాద్ జిల్లా రాజేంద్ర నగర్ లో ఒక బాబ్రీ మసీద్ మోడల్, మరియు ఏ రకంగానైతే 1992లో బాబ్రీ మసీదును కూల్చివేశారో అలాంటి మోడల్ గల మసీదునే ప్రారంభోత్సవం చేశారు అక్కడ ముర్షిదాబాద్ జిల్లా లోపల వెస్ట్ బెంగాల్లో. ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటి మమతా బెనర్జీ సర్కారులో పడ్డటువంటి ఓట్లు అవన్నీ కూడా కట్ చేసి తాము తమ పార్టీని అధికారంలోకి తీసుకురావడమైనా కావాలి, లేదా మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని ఓడనైనా ఓడగొట్టాలి అనేటువంటి ఏకైక ఉద్దేశంతో అక్కడ బాబ్రీ మసీదును మోడల్ను ఒక మసీదు నిర్మాణానికి ఈ యొక్క 6వ తేదీ రోజున ప్రారంభోత్సవం జరిగింది. చాలామంది అటెన్షన్ భారతదేశ వ్యాప్తంగా కూడా ఆ యొక్క మసీదు నిర్మాణానికి మద్దతు తెలుపుతున్నారు ముస్లిం ప్రజానీకం అంతా కూడా. ఎందుకు అనంటే అతను రాజకీయాలలో నూతనంగా ఒక కొత్త పార్టీని ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించాడు. ఆ యొక్క ప్రకటన తేదీ ఈ నెల 22 డిసెంబర్ నాడు డిక్లేర్ చేస్తాడు. అయితే ఆ డిక్లరేషన్లో ఉన్నటువంటి అంశం 294 అసెంబ్లీ సీట్లలో 135 సీట్లకు గాను అది ముస్లిం జనాభా అత్యధికంగా కలిగినటువంటి ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీస్లో పోటీ చేయనున్నట్లుగా తెలపడం మూలన అక్కడ ఒక రకంగా చెప్పాలంటే మమతా బెనర్జీకి కష్టమే వచ్చేటువంటి రోజులలో. ఇది ఈ మాస్టర్ ప్లాను, ఈ స్కెచ్ వ్యక్తిగతంగా అతను వేయడానికి అతను వేస్తాడని ఎవరు నమ్మడం లేదు. అతని వెనుక అతి పెద్ద శక్తి ఉన్నట్టుగా అందరూ అనుమానిస్తున్నారు. అందరూ కూడా అదే అనుమానాన్ని కలిగి ఉన్నారు కూడా. ఎందుకనంటే అక్కడ ఎట్టి కోశాన మే నెలలో జరగబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికలలో మమతా బెనర్జీని ఓడగొట్టి బీజేపీ అధికారాన్ని దక్కించుకోవాలి అనబడేటువంటి ఉద్దేశంతో ఎస్ఐఆర్ కూడా ఇప్పుడు నడుపుతున్నారు. కాబట్టి ఎట్టి కోశాన ఇప్పుడు బీహార్ ఎన్నికలలో విజయవంతం అయిపోయింది బీజేపీ యొక్క పథకం అమిత్ షా ద్వారా. అక్కడ కూడా ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో కూడా అదే జరగబోతున్నది, అదే చేయాలి అన్నట్టుగా అక్కడ పావులు కదుపుతున్నట్టుగా ఇక్కడ వార్తలు వస్తున్నవి. కాబట్టి ఈ యొక్క ఎలక్షన్లలో గెలవడం కోసం మసీదును ఒకసారి కూల్చివేశారు, మరొకసారి కూడా మసీదును కడుతున్నారు. అంటే రాజకీయాలలో మసీదు ఒక పావుగా మారిపోయింది. రాజకీయాలు రాజకీయాలే కదా, ఎంతైనా మసీదు అయినా గుడి అయినా, అలాగే హిందూ సిక్కు మతస్థులైనటువంటి గురుద్వారాలైనా ఏవైనా కూడా రాజకీయాలు రాజకీయాలే.